ధర్మశాల అసలే శీతల ప్రదేశం. ఇక చలికాలమైతే మంచుగడ్డలా మారాల్సిందే. అలాంటి పిచ్చిపై మన పేసర్లు దక్షిణాఫ్రికా బ్యాటర్లకు సెగబెట్టారు. ఆరంభంలోనే పేస్ ప్రతాపం, తర్వాత స్పిన్ మాయాజాలం భారత్ను సిరీస్లో రెండు ఒకటితో ఆధిక్యంలో నిలిపింది. ఆదివారం జరిగిన మూడవ టీ ట్వంటీలో టీమిండియా ఏడు వికెట్ల తేడాతో దక్షిణాఫ్రికాపై ఘన విజయాన్ని నమోదు చేసింది. టాస్ నెగ్గిన భారత జట్టు ఫీల్డింగ్ ఎంచుకుంది. దీంతో ముందుగా బ్యాటింగ్ దిగిన దక్షిణాఫ్రికా నిర్ణీత ఇరవై ఓవర్లలో నూట పదిహేడు పరుగుల వద్ద ఆలౌట్ అయింది. దక్షిణాఫ్రికా కెప్టెన్ మార్క్రమ్ నలభై ఆరు బంతుల్లో అరవై ఒక్క పరుగులు చేసి ఒక్కడే భారత బౌలింగ్కు ఎదురు నిలిచాడు. మ్యాచ్ మొదలైన కాసేపటికే అర్షదీప్ రెండు వికెట్లు, అలాగే హర్షిత్ రాణా రెండు వికెట్లు మరియు హార్దిక్ పాండ్యా ఒక వికెట్ తీసి సఫారీ జట్టును గడగడలాడించారు. మార్క్రమ్ ఫిఫ్టీతో జట్టు కష్టంగా వంద పైచిలుకు స్కోర్ నమోదు చేసింది. భారత్ ముందున్న లక్ష్యం ఏమాత్రం కష్టమైంది కాదు. ఇలాంటి స్కోర్ ఛేదించేందుకు బరిలో దిగిన భారత్ ఓపెనర్లు అభిషేక్ శర్మ పద్దెనిమిది బంతుల్లో ముప్పై ఐదు పరుగులు మరియు శుభ్మన్ గిల్ ఇరవై ఎనిమిది బంతుల్లో ఇరవై ఎనిమిది పరుగులు చేసి చక్కని ఆరంభాన్ని అందించారు. అభిషేక్ శర్మ సిక్సర్లతో విరుచుకుపడగా శుభ్మన్ గిల్ నెమ్మదిగా జాగ్రత్తగా ఆడాడు. దీంతో టీమిండియా స్కోరు నాలుగు పాయింట్ ఒక్క ఓవర్లలోనే యాభై పరుగులు దాటింది. ఓపెనర్ అభిషేక్ శర్మ అవుట్ అయిన తర్వాత బరిలో దిగిన తిలక్ వర్మ ముప్పై నాలుగు బంతుల్లో ఇరవై ఆరు పరుగులు చేసి అజేయంగా నిలవగా శివం దుబే పది పరుగులు చేసి అజేయంగా నిలిచాడు. ఆల్రౌండ్ పెర్ఫార్మెన్స్ అదరగొట్టిన భారత జట్టు మూడవ టీ ట్వంటీలో దక్షిణాఫ్రికాపై ఘన విజయాన్ని నమోదు చేసింది. ఈ రెండు జట్ల మధ్య నాలుగవ టీ ట్వంటీ బుధవారం రోజు లక్నోలో జరగనుంది. లేటెస్ట్ క్రికెట్ అప్డేట్స్ కోసం వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఆశిస్తున్నాం. Thank you for watching.